Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం 11వ అధ్యాయం. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటివి. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పిననూ తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగుతుంది. విష్ణు అర్చన అనంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. దీని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగారు. పూర్వము కళింగ దేశమున మందరుడు అనే విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేస్తూ అక్కడే భుజిస్తూ మద్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనలు చేయక ఆచారాలను పాటించక దురాచారుడే మెలుగుతూ ఉండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవంగా తలుసుకుంటూ పతివ్రతా ధర్మాలను నిర్వర్తిస్తూ ఉండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పనిచేస్తూ ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా కొనసాగించెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవటంతో దొంగతనాలు చేస్తూ దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనమును వస్తువులను అపహరించి జీవిస్తూ ఉండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడి పోతూ ఉండగా అతనిని భయపెట్టి కొట్టి ధనమును అపహరించుచు ఉండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనాన్ని మూటకట్టుకుని వచ్చుచుండెను. సమీపాన్ని ఒక గుహ నుండి ఒక పెద్ద పులి వచ్చి కిరాతకుడిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కాని ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టి ఉండటం వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధంగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధాల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకానికి వెళ్ళి అనేక శిక్షలు అనుభవించి రక్తము కక్కుతూ బాధపడుతూ ఉండేవారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచూ భర్తని తలుచుకుంటూ దుఃఖిస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్తగాని సంతానము గాని లేరు. నేను సదా హరినామ స్మరణ చేయుచూ జీవిస్తున్నాను. నాకు మోక్షము ప్రసాదింపుము అని బతిమలాడెను. ఆమె వినయానికి ఆచారానికి ఆ ఋషి సంతోషించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈ దినమున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుతారు. నేను చమురు తీసుకువస్తాను. నీవు ప్రమిదను వత్తిని తీసుకుని రా. దేవాలయంలో ఆ వత్తిని వెలిగించగా వచ్చిన ఫలము నీవు అందుకొనుము అని చెప్పిన వెంటనే అందుకామె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రము చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి 2 వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తరువాత ఇంటికి వెళ్తూ ఉండగా కనిపించిన వారికి ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపానికి రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రంతా పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడుపుతూ కొంతకాలానికి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానము ఎక్కించుకుని వైకుంఠానికి తీసుకుని పోయారు. కానీ ఆమె పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంతము దోషము ఉండుట వల్ల మార్గమధ్యంలో యమలోకానికి తీసుకుని పోయిరి. అచట నరకమందు మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త ఆ ముగ్గురు ఈ నరక బాధను అనుభవిస్తున్నారు. దాని నుండి వారిని విముక్తిని చేయండి అని ప్రాధేయపడును. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండెను. స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడై ఉండాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనం ఆశతో తన ప్రాణ స్నేహితుడిని చంపి ధనము అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగో వాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అనేక హత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా మద్య మాంసభక్షణ చేసినవాడు కనుక పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుతున్నారు అని వారి చరిత్రను చెప్పెను. అందుకు ఆమె విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు ఆ ముగ్గురిని కూడా విడిచిపెట్టండి అని ప్రార్థించగా అందుకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలమును ఆ పులికి, ప్రమిదను కిరాతకునికి, పురాణము వినుట వల్ల వచ్చిన ఫలము ఆ విప్రునికి దారబోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా అందుకామె అట్లే దారబోసెను. ఆ నలుగురు ఆమె కడుకు వచ్చి విమానము ఎక్కి వైకుంఠానికి వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసము పురాణము వినుట వల్ల దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పారు. 11వ అధ్యాయం సంపూర్ణం.